హాయ్ అండి అందరికీ, శాకంబరి కిచెన్కి స్వాగతం. శాకంబరి కిచెన్లో ఈరోజు కేబేజి రోటిపచ్చడి ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తున్నాను అనమాట. దీనికి ఒక దలసరిగా ఉండే మూకుడు తీసుకుని రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, చిన్న ఇంకో ముక్క వేసి వేయించుకోవాలన్నమాట. ఇవి కొంచెం వేగుతూ ఉండగా రెండు స్పూన్లు శనగపప్పు, ఒక రెండు స్పూన్లు మినప్పప్పు, ఒక గుప్పెడు పల్లీలు, రెండు స్పూన్లు నువ్వులు వేసి మీడియం ఫ్లేమ్లో చక్కగా మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. ఇవి వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ చిల్లులు గరిటె యూజ్ చేసినట్లయితే ఆయిల్ అంతా కిందకి దిగిపోతుంది అనమాట. అదే ఆయిల్లో ఒక పెద్ద క్యాబేజీలో పావు వంతు నేను తీసుకున్నాను అనమాట. ముక్కల్లా చేసి కడిగి ముక్కలన్నీ కూడా నీళ్ళన్నీ ఓడ్చి నూనెలో వేయాలన్నమాట. మీ రుచికి కారానికి ఎంత ఇష్టం పడతారో అంత, అంటే నేను ఇక్కడ ఒక ఏడెనిమిది మిరపకాయలు వేసుకున్న బాగా కారంగా ఉన్నవి. అలాగే చిన్న నిమ్మకాయ సైజు చింతపండు కూడా వేసి కొంచెం పసుపు వేసి ఒక్కసారి కలిపి మూత పెట్టి మగ్గించాను అనమాట. ఇవి ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మాడితే టేస్ట్ బాగుండదు కాబట్టి మాడకుండా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలన్నమాట. ఒక హాఫ్ స్పూను రాళ్ళుప్పు వేసాను అనమాట. మీ రుచికి తగినట్టుగా ఉప్పు చూసుకుని వేసుకోండి. ఇవన్నీ కూడా ఒకసారి కదిపి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించి ఒక గుప్పుడు కొత్తిమీరని కడిగి ఈ క్యాబేజీ ముక్కలు వేసి ఒక్కసారి కలిపి ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు చల్లారిన పోపు ఉంది కదా, ఒకసారి మిక్సీలో బరకగా పట్టేసుకుని చక్కగా ఇందులో క్యాబేజీ ముక్కలు కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇవి చల్లారాక గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఇడ్లీలోకి, దోశలోకి, చపాతీలోకి, అన్నంలోకి ఎందులోకైనా చాలా బాగుంటుంది అనమాట. ఈ క్యాబేజీ వాసన నచ్చని పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఈ పచ్చడి చేసి పెడితే క్యాబేజీ పచ్చడిని కూడా తెలియదు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఈ క్యాబేజీ పచ్చడి అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోలన్నీ చూసినందుకు ధన్యవాదాలు. చూసారు కదా, ఎంతో టేస్టీగా మంచి రుచికరంగా ఉండే ఒక కూర పచ్చడి అన్నమాట ఇది. అందరూ తప్పకుండా ట్రై చేయండి.